తేదీ ఆగస్ట్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ప్రతి మండలాల వారి పోలీసులు మరియు డీఎస్పీ వెంకట్ రెడ్డి గారు, నారాయణఖేడ్ సిఐ గారు, నారాయణఖేడ్ ఎస్ఐ, ప్రతి మండలాల యొక్క ఎస్ఐలు, పోలీసులు వాహనాలను తనిఖీ చేయడం జరిగింది. అందులో భాగంగా నారాయణఖేడ్లో నిన్న జరిగిన తనిఖీలు వాహనాలకు పేపర్లు సరిగా లేకపోవడంతో వాహనాలను సీజ్ చేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా వాహనాలకు నంబర్ ప్లేట్ లేనిచో బండ్లను సీజ్ చేస్తామన్నారు. తనిఖీలు భాగంగా డ్రింక్ అండ్ డ్రైవ్ కూడా నిర్వహించారు.
Press sir.
గిడి ఉన్నదా? ఏం కాదు, ఏం కాదు నీకు. బాస్
ఎర్రగా వస్తే ఫైన్ అవుతుంది, పచ్చగా వస్తే పోతుంది. Ninety two.
Bus తక్కువ నచ్చింది, ఇంకా హండ్రెడ్ దాటలేవు. దో సో రూపాయలు ఫైన్ వస్తుంది.
బ్యాక్ సైడ్ పట్టన్నా ఇట్లా ఆడ.
కరెక్ట్ ఊపుతలేడు, బయటకే ఊపుతుండు, బయటకే ఊపుతుండు. ఇప్పుడు పెట్టి ఇప్పుడు పెట్టి ఏం కాదు.
Down. Up. Down.